ఈ ఏడాదిలో తెలుగు నుంచి రెండు 1000 కోట్ల సినిమాలు వచ్చాయి. కల్కితో ప్రభాస్ రెండో 1000 కోట్ల సినిమాను తన ఖాతాలో వేసుకోగా, ఇప్పుడు పుష్ప 2తో అల్లు అర్జున్ 1000 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. మరి నెక్స్ట్ 1000 కోట్ల హీరోల రేసులో రామ్ చరణ్, ఎన్టీఆర్ ఉన్నారని చెప్పాలి. ట్రిపుల్ ఆర్ సినిమాతో 1000 కోట్లు కొల్లగొట్టిన చరణ్, తారక్ సోలోగా 1000 కోట్ల క్లబ్లో ఎప్పుడు ఎంట్రీ ఇస్తారా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. దేవరాతో 500 కోట్ల దగ్గరే ఆగిపోయాడు ఎన్టీఆర్. అయితే పుష్ప 2 జోష్ చూస్తే గేమ్ చేంజర్కు 1000 కోట్ల ఛాన్స్ ఉంది. వచ్చే సంక్రాంతికి గేమ్ చేంజర్ రిజల్ట్ తేలిపోనుంది. కొడితే 1000 లేదంటే 500 కోట్లు ఈజీగా రాబట్టనుంది గేమ్ చేంజర్. ఇక ఇప్పటి వరకు రిలీజ్ డేట్ లాక్ చేసుకున్న 2025 సినిమాల లిస్ట్ తీస్తే 1000 కోట్ల సినిమా ఏదనేది ఆసక్తికరంగా మారింది. Prabhas Raja Saab ఏప్రిల్లో ఉన్నప్పటికీ ఇది 1000 కోట్ల బొమ్మ అయ్యే అవకాశాలు తక్కువ. కానీ ఎన్టీఆర్ మాత్రం మరోసారి పక్కాగా 1000 కోట్ల సినిమాను తన అకౌంట్లో వేసుకోబోతున్నాడు. అయితే ఈసారి కూడా మరో హీరోతో కలిసి 1000 కోట్ల సినిమా ఇవ్వబోతున్నాడు టైగర్. hrithik roshanతో కలిసి ఎన్టీఆర్ చేస్తున్న most awaited multi starrer movie war 2పై అంచనాలు పీక్స్ లో ఉన్నాయి. అటు నార్త్ ఇటు సౌత్ లో ఈ సినిమాపై హ్యూజ్ బజ్ ఉంది. 2025 ఆగస్టులో war 2 రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి నెక్స్ట్ కొడితే ఈ సినిమాని 1000 కోట్లు కొట్టే ఛాన్స్ ఉంది. war 2 తర్వాత కూడా ఎన్టీఆర్కే 1000 కోట్లు బొమ్మ పడేలా ఉంది. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే 2026 సంక్రాంతికి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ కానుంది. నీల్ డ్రీమ్ ప్రాజెక్టుగా వస్తున్న ఈ సినిమా 1000 కోట్లు ఈజీగా రాబట్టనుంది. ఇక ఆ తర్వాత రాబోయే సినిమాల్లో సలార్ 2, కల్కి 2, స్పిరిట్ ఈజీగా 1000 కోట్లు కొల్లగొట్టడం ఖాయం. కానీ 2025లో మాత్రం చరణ్, ఎన్టీఆర్కే 1000 కోట్ల ఛాన్స్ ఉంది. మరి గేమ్ చేంజర్, war 2 ఏం చేస్తాయో చూడాలి.